తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్
సర్వాంగీణ వికాసానికి నిరంతరం కృషి చేస్తూ మమ్మల్ని కుల సంఘాల నాయకులు, పాత్రికేయ స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా ప్రమోషన్లో వచ్చాను మేడం. ఇక్కడికి నేనే సీనియర్ టీచర్ కావడం వచ్చే నాటికి 62 మందితో పాఠశాల ఉంది మేడం. 62 మందితో ఉంటే మేము జూన్ జరిగింది మేడం. ఆ తర్వాత ఈ విద్యా సంవత్సరం కోసం మేము బడిబాట మార్చి 19వ తారీఖు నాడు మేము బడి ప్రైవేటు పాఠశాలకు వెళ్ళే ఈ ఊరు నుంచి వెళ్ళే పిల్లలకి మా పిల్లలకి పోల్చుకున్నారు మేడం చాలా మంది. ఆ పోల్చుకొని
Ravitreni. I am studying in third class. దొరలు దోచలేరు, దొంగలెతుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనమురా, లలిత సుగుణజాల తెలుగు బాల. Thank you. 8 152, 19 7 133, 19 6 114, 19 5 95, 19 4 76, 19 3 57, 19 2 38, 19 1 19. Do you know? Do I am? I am a train. My name is Rail Raja. I am your friend. I have no legs, but I can move like you. I have many wheels. I run on rails. I have an engine as my face. I have bogies as my tail. I am very long. I make the sound choo choo chuk chuk. I go to different places.
My name is Karthikeya. I am studying in third class. I go through forest and tunnels. I go over rivers. I pass over bridges. I move through deserts, fields and valleys. I go along mountains, ponds.
చెట్టు, సంత,
అది చదివాక
తమ్ముడు, బొమ్మ.
నువ్వు కొన్ని చెప్పు, నువ్వు కొన్ని చెప్పు, ఆమె కూడా చెప్తుంది.
కాకు కావచ్చు. చిన్నారి.
నువ్వు పట్టుకో. టీఎల్ఎం బాగా చేశారు.
District level.
భక్తి, జోరు, శేఖటం, ఐషట, Vaishnavi.
Okay, next paper. ఎవరు పేపర్ అన్నారు కదా, పేపర్ ఎంత?
సార్ చెప్తేనే పేపర్ చదువుతాం.
Very very good. క రించిన
ఆవిష్కరించిన
రైల్వే. రైల్వే.
రైల్వే మంత్రి ఈనాడు ఢిల్లీ ప్రయాణికులకు
రైల్వే వా.
రైల్వే
సేవలన్నీ.
సేవలన్నిటికీ ఒకే చోట
ఒకే చోట.
అందించే సూపర్ యాప్ రైల్ నుండి మంగళవారం ఈ యాప్ను
వే రైల్వే.
రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్
కరెక్ట్.
ఆవిష్కరించారు.
చారు, ఆవిష్కరించారు.
ఆవిష్కరించారు.
యూజర్ అందరికీ.
యూజరందరికీ యాప్ అందుబాటులో ఉంది. ఈ యాప్ ద్వారా ప్రయాణికులకు సేవలన్నీ
40 మంది దాకా బాగానే.
సులభంగా.
సులభంగా అందుతాయని మిగతా.
సార్.
మేడం రీసెంట్గా
ఇంగ్లీష్ కూడా చదువుతుందా?
చదువుతుంది
కొంత
వెరీ గుడ్.
ఇంగ్లీష్ కూడా
మీ పేరేంటమ్మా చెప్పు.
Tejaswi.
నీకు ఒక్కసారి రా.
రవిత్రే
ఫోటో. వెరీ నైస్. చెప్పు. ఒక్కటి చదవండి ఫస్ట్.
మేడం, ఇంకొకటి ఏంటంటే పాపం వాళ్ళ నానమ్మల దగ్గర కేర్ టేకర్ లెక్కుంటారు మేడం చాలా మంది మస్తు.
అందుకే చాలా మంది వాళ్ళు వచ్చారు. ఇది చదవాలి, be safe.
One day
One day Raju.
Raju was late to the
Stay.
Shan.
station. He
Right.
tried to board the running train, but he missed it and
Fell.
fell on the flat.
Broke.
Bro
Broke.
was
Ken, taken.
taken to and hospital.
A. Very good. Rules. Rules.
Rules are for our
Safe, safe.
safety. I
Follow.
follow the rules to be
Safe.
safe.
Very good.
First two pages madam, first two pages that portrays fluency madam.
Very good.
First two pages that portrays fluency.
Very good, very good.
I am studying in 5th class.
Silence.
My name is Kavyasri.
Sit proper.
I am studying in 6th class. Good morning, madam. Good morning, sir. My name is Sagarika. I am studying in 5th class. I am telling about our heart and the circulatory system in our body. This is model of our heart. Our heart size is of our fist. Pidikili. Heart is 6 left of our breastbone. Heart shape is in triangle. Heart sound is lub dub lub dub lub dub. Heart rate for adults from 60 to 100 beats per minute. My name is Kavyasri. I am studying in 6th class. Good afternoon to all. This is heart. This is left atrium, and this one arteries and veins.
Blood వెళ్తుంది కదా హార్ట్కి, దేంతో వెళ్తుంది? ఇంప్యూర్ బ్లడ్ బాగాలేదు, ఆ బ్లడ్ దాంట్లో కార్బన్ డైఆక్సైడ్ అన్నీ ఉంటుంది. ఎట్లా వెళ్తుంది? దేని ద్వారా వెళ్తుంది? వెయిన్స్ ద్వారా వెళ్తుంది. మళ్ళీ ప్యూర్ బ్లడ్ వచ్చినాక హార్ట్ పంప్ చేసినాక దేని ద్వారా వస్తుంది బయటికి?
Artery.
Arteries. Good, very good. తర్వాత సో వెయిన్స్ ద్వారా మంచి బ్లడ్ కాదు అది, అది వెళ్తుంది హార్ట్కి. మళ్ళీ హార్ట్ అది మంచి చేసినాక బయటకి ఆర్టరీస్ ద్వారా పంపిస్తుంది, అంతే కదా. ఇంకా ఏమేమి తెలుసు చెప్పండి. ఎలా అవుతుంది పంపింగ్ చెప్పండి. అందుకే కదా బ్లూ కలర్ పెట్టుకున్నారు. బ్లూ కలర్ అంటే వెయిన్స్. బాగుంది.
ఇది ఆల్రెడీ మండల్ లెవెల్ సైన్స్ ఎగ్జిబిషన్లో వీళ్ళిద్దరు పార్టిసిపేట్ చేశారు, ప్రైజ్ కూడా ఇచ్చారు.
Okay, nice nice, very nice.
సడన్గా అలా మర్చిపోయారు.
బాగుంది బాగుంది. ఏ క్లాస్ మీది?
Sit properly.
Fourth completed. Projects కూడా బాగా చేస్తాను. ఫౌంటైన్ చేశారా? So she has interest చేయడానికి.
బడి నుండి విహారయాత్రకు పోయినాం. పొద్దుగాలనే లేచి మంచిగా తయారై అమ్మ కట్టించిన టిఫిన్ డబ్బా తీసుకొని పోయేటప్పటికి బడి ముందర బస్సు ఉన్నది. టీచర్లు పిల్లలందరం ఎక్కినాం. బస్సు కదిలింది. మాట్లాడుకుంటా పాటలు పాడుకుంటా పోతుంటే టైమే తెలవలేదు. బస్సు హైదరాబాద్కు రాగానే కిటికీలకెళ్ళి బయటకి చూసినాం. పెద్ద పెద్ద బిల్డింగ్లు, దుకాణాలు, బస్సులు, కార్లు, ఆటోలు, మోటార్ సైకిళ్ళు అంతా కొత్త కొత్తగా అనిపించింది. Thank you.
Very good. ఇచ్చారు. ఇంకొక బుక్ ఇంకొక కలర్ కావాలి నాకు. ఇది ఏం కలర్? ఏం కలర్ ఇది? చెప్పు.
కలర్ చెప్పండి, మీరు చెప్పండి ఎవరన్నా.
టీచర్ రాంగ్ చెప్పింది, నువ్వే చెప్పు. కరెక్ట్ కలర్, కరెక్ట్. ఏం కలర్ ఇది? ఏ క్లాస్ మీది?
ఫస్ట్ మొన్ననే వచ్చింది, అంగన్వాడీ నుంచి వచ్చింది.
అంగన్వాడీ నుంచా?
అవును, అంగన్వాడీ నుంచి వచ్చింది madam.
First class. Pink colour, very good. తీసుకో, ఇది మీకోసమే. Good girl.
Songs కూడా ప్లే చేసాం, పిల్లలు డాన్స్ పర్ఫార్మెన్స్.
కల్చరల్ యాక్టివిటీస్ కూడా వాళ్ళు వాడుకుంటాం మేడం. మేడం ఇగో భార్య భర్తలు మేడం ఒకటే స్కూల్.
ఇది it's good class room model. చేస్తే అందరికీ చూడ.